ఏం పేరేనా?
నా పేరు రమేష్ అన్న, కొట్టుపల్లి రమేష్.
ఓకే, ఏ ఊరన్నా?
మా pithapuram అన్న.
pithapuram. pithapuramలో నియోజకవర్గంలో ఇప్పుడు జనసేనను అలాగే వైసీపీ పోటీ చేస్తున్నాయి, ఎలా ఉందంటారు ఇక్కడ?
బాగానే ఉందన్న అంతా. ప్రజెంట్ పవన్ కళ్యాణ్ ఇక్కడ నుంచి పోటీ చేయడం మాకు చాలా గౌరవంగా ఉందన్న చెప్పుకోవాలంటే. pithapuram ఏరియా ఎంచుకున్నందుకు. వాళ్ళని చాలా మంది అంటుంటారు ఆయన ఇక్కడ ఉండడో ఏదో చేస్తాడో, చాలా మంది అంటారు ఆయన ఇక్కడ ఉండడో, అక్కడ ఇక్కడ ఉండడో, హైదరాబాద్ లో ఉంటాడో, ఏదో చేస్తాడో ఏదో అంటున్నారన్న. పవన్ కళ్యాణ్ ఉండడం లేకపోవడం అంత ఎవరో ఏదో మాట్లాడతారన్న. ఉదాహరణ సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానన్న. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఉంటారు కదన్న, ఆయన పులివెందుల్లో వాళ్ళ సంస్థానం, అక్కడి నుంచి వాళ్ళ సొంత నియోజకవర్గం. అలాగని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి డోరు డోరు చెప్పగలని ప్రచారం చెప్పగలడు? చెప్పలేడు కదన్నా. ఆ సెక్యూరిటీ ప్రాబ్లం ఏదో సమ్ ప్రాబ్లమ్స్ ఏదో చెప్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉంటారు, ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు, అలాగే చెప్పి ప్రతి ఇంటికి వస్తారు, మనకి అందుబాటులో ఉంటారు, ఏదో చెప్తారన్న. అదంతా ఏంటదన్న మా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ నెగ్గితే మనకి డెవలప్ అవుతుంది, ఇంకా మనం హై పొజిషన్కి వెళ్ళాలని ఏదేదో ఖచ్చితంగా నెగ్గించడానికి మేము ట్రై చేస్తున్నాం అన్న. చాలా మంది అంటుంటారు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే ఇక్కడ మనకు అందుబాటులో ఉండవు, ఆయనకు ఉండడం, ఎవరెవరో ఏదో విమర్శ పడుతున్నారు. నేను కూడా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తున్నానన్న. పులివెందుల జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తానన్న, ప్రతి డోర్ డోర్కి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి నాకు ఓటుని అడగాలని జగన్మోహన్ రెడ్డి అడగలేరు కదా. అలాగే పవన్ కళ్యాణ్ కూడా అదే అన్న, ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఏం చేస్తారు, what ever చేయడం నెక్స్ట్ ఖచ్చితంగా చూస్తున్నారు ప్రజలు. ఈసారి మాత్రం 175 170 జగన్ ఏదేదో పిచ్చి కోతలు కోస్తున్నా బయట. 175 కాదు కాదన్నా, పైన 5 కూడా రావన్నా, 5 కూడా రావు. పులివెందులో కూడా సొంత అట్ర డిపాజిట్లు కూడా రావన్నా చేసే పనులకి. చెప్తానన్నా, డిఎస్సి చేస్తున్నాను, నోటిఫికేషన్ పక్కన పెట్టిన, మద్యపానం అన్నీ పక్కన పెట్టారన్న. పులివెందుల మొత్తం అంతా ఏదేదో అక్కడ డెవలప్ చేసుకుని అన్నీ చేసుకున్నాడు, లేకపోతే చేయలేదు, ఏ రూమర్స్ పుట్టిస్తున్నారు అన్న. ఒకటన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యువతగా చెప్తున్నానన్నా, నేను చదువుకున్నాను అన్న, నోటిఫికేషన్ కోసం అన్న చాలా సందర్భాలు వెయిట్ చేస్తాను డిఎస్సి నోటిఫికేషన్. కాకినాడలో చాలా మంది యువత అన్న చదువుకుంటున్నారన్న, హాస్టల్లో ఉండి విజయనగరం నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి అన్న హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారన్న. వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేసుకుంటా డబ్బులతో రూమ్ రెంట్ కట్టుకుంటా ఎక్కడెక్కడ ఆ నోటిఫికేషన్ ఎప్పుడు తీస్తారా, మళ్ళీ ఊరు ఊరు వదిలి వెళ్ళాక ఎప్పుడు నోటిఫికేషన్ తీస్తారా, దీంట్లో ఉండి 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 పాపం ఆ నోటిఫికేషన్ చూసి నిరాశ యువత అలాగే ఉండిపోతుంది అన్న అసలు.
మరి వెయిట్ చేస్తున్నారు ఇలా చదువుకున్న విద్యార్థులు, వాళ్ళు జాబ్ క్యాలెండర్ ఏదైతే తెస్తున్నారో 4 సంవత్సరాలు తీయలేదు అంటున్నారు. మరి ఇప్పుడు ఏజ్ అయిపోతుంది కదా, మరి దానివల్ల చాలా ఇబ్బంది పాలవుతారు.
అవునన్నా, నేను చెప్పింది కూడా అదే కదన్నా. జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ప్రతి జనవరి 1 జాబ్ క్యాలెండర్ ప్రతి ఇయర్ తీస్తానని చెప్పాడన్నా. ఎక్కడ తీసాడన్నా జాబ్ క్యాలెండర్? జాబ్ క్యాలెండర్ కాదు కదా, సచివాలయంలో వాలంటీర్ కదా. ఎందుకన్నా పనికిరాని వ్యవస్థ అంతానా? మాకు పాత వ్యవస్థ ఇస్తుందన్న. చంద్రబాబు హయాంలో దీని ప్రతి ఒక్కరికి మంచి రెస్పెక్ట్ అనేది ఉండదన్న. ఇప్పుడు రౌడీజం పెరిగిపోయిందన్న. ఎవరు వచ్చి రోడ్డు మీద అన్న ఆపుతున్నారన్న, ఏట్రా ఏటి రూపాయలు ఇయ్యన్న అంతా చాలా ఫ్రాడ్ చేస్తారన్న మొత్తం అంతా. ఇక్కడ మా ఊరే కాదన్న, మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఒక యువతగా చెప్తానన్న, మొత్తం యువత జీవితాలు అన్ని నాశనం చేశాడన్న. ఒక జాబ్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఏ పరంగా కానీ అన్ని పరంగా మొత్తం నాశనం చేసి పారేశాడన్న యువతను అంతాడు. మరీ దారుణంగా అసలు.
అమరావతిని అనేది ఆల్రెడీ కట్టిందని తొలగించేసి ఇప్పటికి 3 రాజధానులు తీసుకొస్తాను, అభివృద్ధి బాగా చేస్తున్నారు. అది ఎంతవరకు సాధ్యమైందంటారు?
ఏందన్నా ఒక్క రాజధాని ఉన్నదానికి ఎంతో మంది రైతులు భూములు వాళ్ళు తినే తినక అంత రైతు భూములు ఇస్తారు. భూములన్నీ ప్రజలు డబ్బు అంతా నాశనం పెట్టి అనాశ చేస్తారన్న. మొత్తం ఏం చేస్తారన్న, మొత్తం నాశనం చేస్తారన్న. వాడు సొంత డబ్బు ఏదైనా నాశనం చేయడానికి ఆపడానికైనా క్యాపిటల్ ఆపడానికైనా ఫస్ట్ అక్కడి నుంచే పరిపాలన సాగిస్తానే ఫస్ట్ లో చెప్పాడు కదన్నా. ఎక్కడ సాగించారన్న పరిపాలన అన్నాడు? విజయవాడ నుంచే మా రాజధాని సాగుతుందన్న. ఎక్కడ సాగిందన్న? విజయవాడ నుంచి పరిపాలిస్తున్నాను. ఎక్కడ పరిపాలించాడన్న? తర్వాత వచ్చి అధికారంలో రాగానే గుట్టెక్కక మాట గుట్టెక్క మాటలు ప్రవర్తిస్తున్నారన్న ఆయన. ఫస్ట్ అధికారం వచ్చిన మన విజయవాడ నుంచే వద్ద ప్రజల ధనం వృధా పడుతున్నాడు కదన్నా. ప్రజలంతా కానీ క్యాపిటల్ అక్కడ కట్టారు. ప్రజలు ఎంతో మంది రైతులు భూములు వాళ్ళంతా వాళ్ళు తీసుకుంటే ఏదేదో రూమర్లో కేసులు అయ్యి పెట్టి చాలా రూమర్ పుట్టించి మొత్తం రాజధాని అన్న నాశనం చేయకు. ఇప్పుడు ఎక్కడికైనా వెళ్తే మాకు ఇదేస్తుందన్న. మీ రాజధాని ఏంటంటే చెప్పుకోవడానికి ఇదేలా ఉందన్న మాకు. చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీ మూడు రాజధాని ఏంటంటే బయట రకరకాలుగా అడగడుతున్నారన్న మమ్మల్ని ఆంధ్ర ప్రజల్ని. అంతలా అసలు
మూడు రాజధానులు కాదు కదా, కనీసం ఒక రాజధాని కూడా నిర్మించలేదంటారా?
ఏంటన్నా రాజధాని నేర్పించింది? ఉన్న రాజధాని డెవలప్ చేయలేకపోతే నా దగ్గర రాజధాని నిర్మిస్తారన్న అసలు. ఒక యువతగా చెప్తున్నాను నేను, జాబ్ కేంద్రంలో చెప్తున్నా. కాకినాడలో మా ఫ్రెండ్ ఉన్నాడు, విజయనగరం నుంచి వస్తున్నాడన్న. ఎంత బ్రిలియంట్ స్టూడెంట్ అంటే పాపం వాడు అక్కడ నుంచి వచ్చి ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేసుకుంటే హోటల్లో అక్కడిక్కడ పనిచేసి ఆ డబ్బులతో రూమ్ రెంట్ లో కట్టుకొని ఆ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఇన్స్టిట్యూట్ లో కోచింగ్ తీసుకొని నిరసనకు చెంది మళ్ళీ వెనక్కి వెళ్తున్నాను యువత. ఈ నోటిఫికేషన్ కోసం చూసి ఏజ్ అయిపోయిందన్న, టైం అయిపోయిందన్న, ఏదో చేసి బతకాలి కదన్న. నోటిఫికేషన్ తెలియదు, ఏం తెలియదు, యువత జీవితం అంతా నాశనం చేశాడన్న. నేను అసలు ఆ సైకిల్ పరిపాలన మాకు వద్దన్న. మేము కావాలి పవనం రావాలా, మా పరిపాలన మారాలా, మా బతుకులు మారాలన్న మా యువతగా. నేను చెప్పేది ఏదన్నా సరే యువతగా చెప్తున్నా కదన్నా, ఈసారి మా పవనాన్ని రావాలా, మార్పు కావాలన్న మాకు ఖచ్చితంగా. మాకు మేము కోరుకున్నది కూడా అదే అన్న ఖచ్చితంగా.
pithapuram కూడా మార్పు పవన్తో సాధ్యమని అంటున్నారు కదా.
అవునన్న, ఖచ్చితంగా మా పవన్ కళ్యాణ్ అంటే 100కి 100%, 100కి 100% కూడా మొత్తం అంతా పవన్ గారితోనే సాధ్యం అన్న. ఎందుకంటే అన్న మాకు అధికారం ఏ పార్టీ వస్తుంది తర్వాత విషయం అన్న. మా పవన్ వచ్చిన తర్వాత అధికారంలోకి మన సొంత డబ్బులతోనే సరే డెవలప్ చేద్దాం నమ్మకం ఉందన్న మాకు. మా అధికారం చంద్రబాబు గారు రావచ్చు, ఏం రావచ్చు, అవన్నీ కాకుండా మాకు పిఠాపురానికి ఒక దాని పరంగా మాకు పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేస్తున్నాం నమ్మకం ఉందన్న. ఆయన సొంత నిధులతోనే చేయగల కెపాసిటీ ఆయనకు ఉందన్న. అంతమంది ఏటన్నా ఆయన అధికారం లేకపోయినా ఎంతో మంది కౌలు దగ్గర ట్రస్ట్లకి దీనికి దీనికి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టారు అన్న సొంత నిధులు. ఆయన లగ్జరీ లైఫ్ ఎదుర్కొని ప్రజల్లోకి వచ్చేంత బతికేంత అవసరం ఏంటన్నా ఎవరికి వస్తున్నా 10 సంవత్సరాల నుంచి అన్న ఒక చిన్న పదవి ఆశించుకుంటా అందరితోని తిట్లు సీవాట్లు ఈ గడిపి ఆయన ఏం చేస్తారు ఏం సాధించారన్న ప్రజల కోసం అలా నిలబడి ఉన్నాడన్న. పార్టీని ఆయన సొంత నిధులతో రన్ చేస్తున్నా. అలాంటి వ్యక్తిని నెగ్గించబడిన పిఠాపురంకి ఎందుకన్నా ఇంకా మా ఫ్యామిలీ ఓటింగ్ 258 ఓటింగ్ అన్న ప్రతి ఓటు పవన్ కళ్యాణ్ పడుతుంది అన్న. మా ఓటు పక్క టీడీపీ ఓటు ఏ ఓటు అయినా పక్క ప్రతి ఓటు పవన్ కళ్యాణ్ పడుతుంది అన్న. ఒక్క ఓటు కూడా మిస్ అవుతా పవన్ కళ్యాణ్ గారు అయితే. చెప్తున్నా కదన్నా, మాకు పైన వస్తాను తెలియదు, పక్క మాత్రం పవన్ కళ్యాణ్ మాత్రం ఖచ్చితంగా వస్తారు, pithapuram డెవలప్ అవుతుంది, మా యువత బతుకులు మారుతాయన్న. ఇది మాత్రం పక్కా చెప్తున్నా, 100కి 100% పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా నెగ్గించుకొని తీరుతాం. 1,00,000 మెజార్టీ ఎక్కువ మెజార్టీ వస్తుంది అన్న.